హలో అండి, welcome to Usha's garden. ఈరోజు మీకు అందరికీ మా మరిది కూతురు Dr.Vignatri MBBS చేసింది మొన్ననే, ఇప్పుడు పీజీ ఎంట్రన్స్ రాసింది మొన్న. మేము మీకు అందరికి పరిచయం చేస్తున్నాను. హలో విజ్ఞాత్రి.
హాయ్.
విజ్ఞాత్రి, ఎలా ఉంది ఏంటి మా గార్డెన్ ఎలా ఉంది? నువ్వు చాలా కాలం తర్వాత, ఆల్మోస్ట్ 2 ఇయర్స్ తర్వాత, 2 ఇయర్స్ అయింది.
2 ఇయర్స్ అయింది నేనొచ్చి. గార్డెన్ చాలా పెద్దగా అయింది. నేనున్నప్పుడు చిన్ని చిన్ని మొక్కలు ఉన్నాయి. అన్ని చెట్లు అయిపోయాయి ఇప్పుడు. కొత్త కొత్త మొక్కలు బోల్డ్ యాడ్ అయ్యాయి.
<laughs>
అసలు ఆ క్రీపర్స్ అవి క్లైంబర్స్ ఏం లేవు.
అవును.
కూరగాయల మొక్కలు అసలు లేవు నేను వచ్చినప్పుడు.
అవును, అప్పుడు అసలు లేవు. మాది యాక్చువల్లీ ఫ్లవర్స్ గార్డెనే. నాకు ఈ మధ్య కొంచెం కొంచెం పెంచాను వంకాయలు. మన సైడ్ ఉండే వంకాయలు అవి ఇక్కడ మాకు దొరకవు. మన పెన్నాడు వంకాయలు కానీ అలాంటివి ఇక్కడ దొరకవు అనమాట.
బెంగళూరు.
అవి పెన్నాడు వంకాయలు కొంచెం పొడుగు వంకాయలు మన వైపు టేస్ట్ బాగుంటాయి. అందుకని అవి పెంచాను లాస్ట్ ఇయర్. కొంచెం కాకరకాయలు అలాంటివి ఎక్కువ ఫ్లవర్ గార్డెన్ మాది.
ఆ చిన్న స్పూన్ టొమాటో అవి చాలా బాగున్నాయి.
ఇప్పుడు స్పూన్ టమాటో అది వేసామన్నమాట. అన్ని వంకాయ మొక్కలు ఒక 10 వరకు వేసాను కొత్తగా. ఇప్పుడు చూడాలి.
ఆకుకూరలు, పుదీనా, తోటకూర, పాలకూర.
చిక్కుడుకాయలు ఇవన్నీ కొత్తగా చూస్తున్నావు నువ్వు ఇప్పుడు.
నేను అన్ని కొత్తగా చూస్తున్నా. చిక్కుడుకాయ.
అవునవును. ఈ మామిడి చెట్టు అయితే చక్కగా ఈసారి బాగా ఊరగాయలు కూడా పెట్టేసుకున్నాం మేము. నువ్వు చూసే ఉంటావు వీడియోస్ లో.
ఇవి చాలా చిన్నిగా ఉన్నప్పుడు చూసా, ఇప్పుడు పెద్ద పెద్ద అయిపోయాయి.
అవునవును.
జామ చెట్టు కూడా.
ఇది కూడా వచ్చింది కొత్తగా ఇప్పుడు.
దానిమ్మ.
దానిమ్మ కూడా బాగానే పూసింది, ఇప్పుడు కాయలు రావాలి. ఇది
అసలు ఈ gardening మీద ఇంత ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి ఉంది పెద్దమ్మ? అంటే ఇంత పెద్ద గార్డెన్ డెవలప్ చేయడానికి it takes so much interest, work. You have to put in so much work into it. You have to have so much passion about plants. ఇదంతా ఎప్పటి నుంచి ఉంది? చిన్నప్పటి నుంచి ఉందా లేకపోతే ఇప్పుడు కొత్తగా డెవలప్ అయిందా?
అంటే నాకు హాబీ అనేది నాకు చిన్నప్పటి నుంచి ఏదో ఒక హాబీ అయితే ఉండేది. నాకు డిగ్రీ చదివే టైంలో ఎంబ్రాయిడరీలు అవి చేయడం హాబీ ఉండేది. తర్వాత వచ్చి ఇంకా ఇదిగో పెళ్ళయ్యాక గాయత్రి చిన్నప్పుడు అంతా దానికి స్వెటర్లు అల్లడం, క్రోషియో దీంతో పర్సులు చేయడం అలా హాబీ ఉండేది.
క్రోషే వర్క్.
అంటే ఒకటి పట్టుకుంటే ఇంకా రాత్రి వరకు వదిలిపెట్టను అనమాట. అది ఇంకా ఆ వస్తువు అక్కడికి అయిపోవాలి రాత్రికి. ఆ తర్వాత ఇది పెద్ద అయ్యాక కొంచెం దీనికి ఇయర్ రింగ్స్ చేయడం, దీనికి హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి చేయడం, crochet bags, crochet hand bags, దాంతో అలా పర్సులు చేయడం. దీని కాలేజీకి వెళ్ళడానికి ఆ టైంకి దీని మ్యాచింగ్ డ్రెస్సులకి అన్నింటికి నేను ఇయర్ రింగ్స్ చేసేదాన్ని, అది పెట్టుకుని కాలేజీకి వెళ్ళేది.
నాకు కాలేజ్ డేస్లో ఒక ఫ్రెండ్ ఉండేది. ఆ అమ్మాయి రోజు ఒక గులాబీ పువ్వు పెట్టుకుని వచ్చేది. రకరకాల గులాబీ పూలు భలే అందంగా అనిపించేది. నేను వాళ్ళ ఇంట్లో అప్పట్లో almost 35-40 years back, 35 years back కదా, అప్పుడే ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసేవాళ్ళు. వాళ్ళ ఇల్లు ఎంత అందంగా ఉండేదో, వాళ్ళ ఇంట్లో పైన అన్ని రకాల గులాబీ చెట్లు, ఇంకా అన్ని రకాల చెట్లు ఉండేవి. నాకు అప్పుడే అసలు ఇన్స్పిరేషన్ అంటే ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు చూసినప్పుడు అనమాట. ఫస్ట్ చిన్నప్పుడు. సో వాళ్ళ ఇల్లు చూసినప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక ఇది కూడా ఉండేది, బర్డ్, ఇది దాన్ని ఏమంటారు, మాట్లాడుతుంది అనమాట బర్డ్,
ప్యారెట్స్.
ప్యారెట్.
ప్యారెట్ కాదు, దాన్ని ఏదో అంటారు, మర్చిపోయాను ఇప్పుడు. అది మనం ఏం పేరు చెప్తే మా పేరు కూడా చెప్పేది అది. భలే ఉండేది వాళ్ళ ఇంట్లో. అలా ఫస్ట్ అసలు నాకు ఇన్స్పిరేషన్ వచ్చింది గార్డెన్ అంటే వాళ్ళ ఇల్లు చూసాను అనమాట. గీత అని నా ఫ్రెండ్, రీసెంట్గా నా బర్త్డే కూడా వచ్చింది ఇక్కడికి, తను అనమాట. తర్వాత తర్వాత నేను మ్యారేజ్ అయ్యాక మేము అద్దుకున్న ఇళ్ళల్లో బాగా పెంచేవాళ్ళం. ఈయన ఇస్రోలో చేసేవారు, పెదనాన్న ఇస్రోలో చేసినప్పుడు ఒక ఇంట్లో పెద్ద ఒక ఇల్లు ఉండేది, ఎదుర పెద్ద స్థలం ఉండేది, ఒక ఇల్లు అంత స్థలం. దానికి మేము మొక్కలు చాలా గులాబీ పూలు అవన్నీ, మాకు అసలు బెంగళూరులో గులాబీ చెట్లు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మన గార్డెన్లో కూడా గులాబీ చెట్లు దానికి ఏమి సీజను ఉండదు.
చెట్లే ఉన్నాయి, మొక్కలు కాదు.
అసలు సమ్మర్లో కూడా. ఈ కరోనాకు ముందర మేము కింద ఉన్న చిన్న ప్లేస్లోనే అక్కడ గోడ నిండా పెట్టేసేదాన్ని, బయట పెట్టేసేదాన్ని, బయట పెట్టేసేదాన్ని మొక్కలు.
గుర్తుంది, గుర్తుంది.
ఇంకా అల్లల్లా గార్డెనింగ్ అల్లా ఎక్స్టెండ్ అయిపోతుంది అనమాట. ఇంక పెట్టడానికి నడవడానికి ప్లేస్ లేదన్నట్టుగా అయిపోతుంది. తర్వాత ఇంక గార్డెన్ మాకు పైన కట్టే ఉద్దేశం ఉంది, కాకపోతే కట్టేసి రెంట్కి ఇచ్చేద్దాం అలా అనుకునేవాళ్ళం ఫస్ట్. సో కరోనా టైంలో ఏం జరిగిందంటే గాయత్రి చెప్తుంది.
సో అదే, సో కింద చాలా గార్డెనింగ్ అంతా చేసేది. సో యాక్చువల్లీ మా అమ్మకి there's a medical condition, she is not able to travel much అనమాట. సో అందుకని మేము ఈ ఇల్లు రెనోవేట్ చేద్దాం అనుకున్నప్పుడు we thought okay, ఇప్పుడు మనమంతా బయట తిరుగుతూ ఉంటాం, చాలా ప్లేసెస్కి వెళ్తూ ఉంటాం, we'll live in like we'll go to some nice resorts and vacations and stuff. So ఆవిడ తిరగలేకపోతుంది. So why don't we bring that to her at home itself అని. సో చాలా పింట్రెస్ట్లో చాలా ఇన్స్పిరేషన్స్ కోసం చూసాము. సో అవన్నీ చేసి we thought okay, ఈ ఇంటి టెర్రస్లోనే if we can make her a nice Garden which looks like అంటే పార్క్ లాంటి ఫీలింగ్ are vacation లాంటి వైబ్ వచ్చేలాగా how can we make that అని చాలా ఇన్స్పిరేషన్స్ కోసం చూసాం. అండ్ నా ఫ్రెండ్ భూమిక ప్రజాపతి అని, she's a very nice architect. So she also contributed a lot to the whole ideation of the terrace garden అనమాట. చాలా మంది టెర్రస్ గార్డెన్స్ చేస్తారు, but you will see them, it will just be like okay pots అన్నీ ఉన్నాయి, but we wanted to make it feel like a yeah, like a nice place to be at.
Oh!
So ఆ landscaping అంతా like how can you bring that forward అని చాలా థాట్ ప్రాసెస్ చేసి we were able to do that. And the rest of it అంటే only the structure wise we were able to help, కానీ the whole gardening everything is her effort and her hard work that is shaped up like this. So అదనమాట. సో అలా we were able to come up with the whole garden. And
So, ఇవి పార్ట్స్ అంతా డిజైన్ చేసింది, అవి చేయించింది అంతా వీళ్ళు. ఈ మొక్కలు వేసుకున్నది ఎందులో ఏ మొక్కలు వేయాలి ఏమిటి అంతా నేను చూసుకున్నాననమాట.
But effort clearly shows off.
అదే.
అన్ని చెట్లు చిన్న చిన్న ఉన్న మొక్కలు 2 ఇయర్స్‌కి అయిపోయేసరికి పెద్ద పెద్ద చెట్లు అయిపోయాయి నేనొచ్చేసరికి.
<laughs> అంటే ఈ పెద్ద పెద్ద తొట్టెల్లో ఈ పాట్స్‌లో వేసినవి ఇంకా పెర్మనెంట్ ప్లాంట్స్ లాగా ప్లాన్ చేసుకున్నాం. ఇంక మళ్ళీ మళ్ళీ తీసి మళ్ళీ వేసేవి అలా కాకుండా. ఇంకా ఇంక పక్కన పెట్టిన పాట్స్ అంతా కూడా మనం మళ్ళీ చాలా సార్లు మేము తీసేసాం, పెట్టాం.
You can rotate.
మళ్ళీ ఇంకో మొక్కలు అలా వేయడం జరిగింది. ఇందులో కూడా కొన్ని అలాగే ఉంటాయి. అది అందరి గార్డెన్స్‌లో జరుగుతుంది. అంటే కొన్నాళ్ళు పోయాక ఒక మొక్క చచ్చిపోవడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ తీసి మళ్ళీ ఇంకో కొత్తది వేసేస్తాం. అలా కొన్ని పోయాయి, కొన్ని కొత్త మొక్కలొచ్చాయి. ఎప్పటికి కొత్తగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. రోజు వచ్చేసరికి అవే పువ్వులు అలాగే పూయవు కదా అవి.
ఎన్ని
ఈరోజు కొన్ని పూలు పూస్తాయి, రేపు కొన్ని పూలు పూస్తాయి. అలా.
సో, ఇది relaxation కింద భావిస్తారా? లేతే it's a work for you or you put it as work. ఒక రోజులో ఈ టైంలో నేను ఈ గార్డెనింగ్ అనేది ఒక వర్క్‌లా చేయాలి అనుకుని చేస్తారా?
ఆహా! నాకైతే పైకి వచ్చి ఇప్పుడు ప్రూనింగ్ అని మనకి మందులు వేయడాలు, ఈ ఎప్సమ్ సాల్ట్ అది ఇది వేస్తూ ఉంటాం కదా!
లేకపోతే
మొక్కలు వేస్తే గానీ ఇవి అంత బాగా పూయడం అనేది జరగదు.
అంత బాగా పెరగవు.
అదంతా కూడా నాకు relaxation లాగే అనిపిస్తుంది.
So, you don't take it as work. ఇది నా పార్ట్ ఒక డైలీ వంట చేయాలి అలా వర్క్ కాకుండా.
ఆ! అది అది పనిలాగా అనిపించదు. అవును. నేను ఈ టైంలో యాక్చువల్లీ ఈ టైంలో ఇలా భోజనాలంతా అయిపోయాక ఒక లుక్ ఇలా వేసుకొని కాస్త ఒక అరగంట అలా తిరిగి, ఈ పెదనాన్న కాల్స్‌లో ఉంటారు, ఆఫీస్ కాల్స్‌లో. ఒక లుక్ వేసుకొని ఏమన్నా చేసుకోవాల్సినవి ఉంటే కొంచెం కట్ చేసుకోవాల్సినవి అవి ఇవి ఈ గులాబీ చెట్లు అవి ప్రూనింగ్ చేస్తుంటేనే అంత బాగా పూస్తాయి కదా! సో, అవన్నీ చేసుకుంటూ ఉంటాననమాట. ఇది యాక్చువల్లీ నాకు మంచి relaxation అనమాట. ఇక్కడికొస్తే ఒక మెడిటేషన్ అలా చేస్తే ఎంత relaxation వస్తుంది అలా.
సో చాలా మంది మీకు like they would like to understand what is the actual problem అంటే దాని గురించి చెప్తారా?
ఆ! కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
What happened?
అదే అందరికీ అదే నేను లాంగ్ జర్నీస్ చేసి మొన్న లక్షపతి పూజలో అంతా కనిపించలేదు కదా! అప్పుడు కూడా ఈయన చెప్పారు లాంగ్ జర్నీస్ చేయలేను అని. ఎందుకంటే డౌట్ రావచ్చు అందరికీ. నేను 26 ఇయర్స్ బ్యాక్ స్టెప్స్ నుంచి పడిపోయాను. పడిపోవడం వల్ల కొంచెం టెయిల్ బోన్ బెండ్ అయింది. ప్లస్ కాక్సిక్స్ కూడా కొంచెం డ్యామేజ్ అయింది. దానివల్ల కొంచెం రొటీన్ కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుందన్నమాట. నాకంటే మా డాక్టర్కి బాగా తెలుస్తుంది దాని గురించి.
So she can't sit on hard surfaces and all. ఎప్పుడు ఒక వీల్ క్యారీ చేయాలి or some hole, she has to sit in a hole. Back rest అనేది యాంపుల్గా ఉండాలి. She can't stand for longer times. Walking, bending, all of that is very stressful for her. ఇవన్నీ despite of all this, how did you cope up with your disease? అంటే how did you put up with it? ఇప్పుడు ఏ డిసీజ్ అన్నా జలుబు ఉంటేనే మనం దాన్ని చూసుకుని దాంతో మన డైలీ రొటీన్ ఫాలో అవ్వాలి అంటే somewhat problematic for anyone. ఇంకా ఇంత ప్రాబ్లమాటిక్ డిసీజ్ ఉన్నా how are you coping up with it in your daily life?
అంటే నా డైలీ లైఫ్ అంటే నేను ఒక రకంగా ప్లాన్ చేసుకుంటా డేని. ఇప్పుడు వంట చేసుకున్నామా అంటే నేను కరెక్ట్గా నెగటివ్ థాట్స్ రాకుండా నేను ప్లాన్ చేసేసుకుంటా. నేను వంట చేసుకుంటా, తర్వాత భగవద్గీత క్లాస్ ఉంటుంది నాకు, మళ్ళీ వీడియోస్ తీసుకుంటా, మధ్యాహ్నం వచ్చి దాని ఎడిటింగ్ ఉంటుంది. చెప్పాలంటే నాకు అసలు ఖాళీ ఉండదు. మళ్ళీ సాయంత్రం సంస్కృతం నేర్చుకుంటాం మేమిద్దరం, దాని క్లాస్ ఉంటుంది. సో అలా అంటే నెగటివ్ థాట్స్ అసలు ఉండటానికే ఛాన్స్ ఉండదు. నేను ప్లస్ నేను రానివ్వను. నాకు అసలు అంటే ఏది లైఫ్లో ఏదైనా మనం చూసే పర్స్పెక్టివ్లో ఉంటుంది. మన కళ్ళు అంతే, మనమేమి మన కళ్ళతో చూస్తామో అదే మనం ఎలా చూస్తామో అదే. మనం పాజిటివ్గా చూస్తే మనం పాజిటివ్గానే అనిపిస్తుంది. మనకి ఏమీ లేదు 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 అనుకుంటుంటే ఉన్నది అంతే. మనకి ఏది ఉందో దాంతో సాటిస్ఫాక్షన్ ఉండాలి ఎప్పుడు లైఫ్లో. అది నా concept.
So daily routine అనేది you built up a daily routine, you follow it no matter. ఇది పెద్ద
అంతే.
అవును.
ఇప్పుడు ఈ డిసీజ్ వల్ల మీ డైలీ రొటీన్ అసలు డిస్టర్బ్ అవ్వలేదు.
అవ్వదు. అవ్వదు. అవ్వదు.
సో ఇప్పుడు ఇలాంటి ఫంక్షన్స్ అన్నీ అయినప్పుడు చాలా మంది లైక్ ఇప్పుడు మనం మామూలుగా
మా జనరేషన్‌లో అయితే ఒక ఈవెంట్ మిస్ అయినా we are like, అంటే చాలా సార్లు ఎగ్జామ్స్ వచ్చో లేకపోతే ఆఫీస్‌లో something, we were not able to attend many functions.
హ్మ్. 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 అవును.
ఒక్క ఫంక్షన్ అటెండ్ అవ్వకపోయినా that sort of eats us inside.
Depression వచ్చేసి.
అయ్యో! మా వాళ్ళని నేను చూడలేకపోయాను. అందరూ గ్యాదర్ అయ్యారు నేను తప్ప.
<laughs> అవునవును. అది ఉంటుంది. ప్రతి వాళ్ళకి మనం మానవ మాత్రులం కదా! ఎవరికైనా వచ్చిన కొత్తలో నాకు కూడా ఉండేది. దాన్ని మనం దాటి రాగలగాలి.
సో ఎలా కోపప్ చేసారు?
ఇది ఆ! అది నేను యోగా వాళ్ళు చెప్తారనమాట. నేను వచ్చిన కొత్తలోనే ఒక 1 ఆర్ 2 ఇయర్స్‌లో నేను యోగా, artofliving అన్నీ చేశాం. మా ఇంట్లో అందరం చేసాం. వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళయ్యాక చేసాం. మేము వాళ్ళు చిన్నప్పుడు మేము ఫస్ట్‌లో చేసామనమాట మేమిద్దరం. సో, మన లైఫ్ చాలా ఏదైనా మనం నేర్చుకున్నామంటే మనం లైఫ్‌లో ఇంప్లిమెంట్ చేయాలి. అప్పుడే మనం నేర్చుకున్న దానికి ఫలితం ఉంటుంది. సో, వాళ్ళేం చెప్తారంటే నీకు ఉన్న ఫిజికల్లీ ఏమన్నా పెయిన్ దాన్ని మనసు వరకు రానివ్వద్దు అని చెప్తారు వాళ్ళు. సో, నేను నాకెంత పెయిన్ ఉన్నా నేను నవ్వుతూనే ఉంటా. సో, జాయ్ ఎంజాయ్ చేస్తూ ఉంటా. పిల్లలతో ఆడుతూ ఉంటాను. క్యారమ్స్ ఆడుకుంటాం, చెస్ ఆడుకుంటాము మేము.
అవును.
ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా అందరూ తేజరామ అందరితో ఆడుతూనే ఉంటాను.
అవును. నేనొచ్చినా ఇప్పుడు నేనన్నా ఆడుకుంటా.
సో, మన పర్స్పెక్టివ్ అంతే. మన థాట్స్ మనకి ఎలా మనం పెట్టుకుంటామో దాన్ని బట్టే ఉంటుందది.
ఇంత పాజిటివిటీ రావడానికి any particular person is your inspiration?
పాస్ నాకు మెయిన్ పెదనాన్న. చాలా సపోర్టివ్‌గా ఉంటారాయనసలు. ఇప్పుడు ఈ గార్డెన్ విషయానికొస్తేనే నాతో పాటు ఆయనకి ఇంట్రెస్ట్ వచ్చేసింది. <laughs> రోజు ఆ!
Somehow your interest rubbed off.
ఆ! అంతే. అంతే. అలా అలా నాతో ఉండి, ఉండి, ఉండి ఆయనకి కూడా ఇంట్రెస్ట్ వచ్చేసింది. నేను చెప్తున్నా కదా! నేనెప్పుడైనా రాలేకపోయినా చక్కగా వీడియోస్ తీసిస్తారు. మొన్నటి వరకు తేజ తేజ యూఎస్ వెళ్ళాడు కాబట్టి ఈ ఇప్పుడు లేదంటే వాడు తీసిచ్చేవాడు, లేకపోతే పెదనాన్న తీసిస్తారు. నేను రాలేనప్పుడు. లేదంటే నేనే వచ్చి తీసుకుంటాను. ప్రతిరోజు మేమిద్దరం సాయంత్రం వచ్చి చక్కగా నీళ్లు పోసేది మాత్రం పెదనాన్నే పోస్తారు. <laughs> ఆయనకు కూడా నాకెక్కడ ఏ మొక్క పక్కన ఏ మొక్క ఉంటుంది అనేది తెలుసు. అలాగే ఆయనకు కూడా తెలుస్తుంది అనమాట ఇదంతా. సో, చాలా సపోర్టివ్‌గా ఉంటారు. సో, ఈవెంట్స్ అవి మిస్ అవ్వడం అనేది ఒక ఇదైతే అందరి లైఫ్‌లో ఉంటాయి. నెగెటివ్ థాట్ ఇదే ఉండకపోవచ్చు. వేరే ఏదో ఉంటుంది కదా! డబ్బులు దాని గురించి సమస్య ఏదైనా ఏదైనా ఉన్నా కూడా దాన్ని మనం పాజిటివ్ వేలో చూస్తే అదంతా భూతద్దంలాగా ఇంత పెద్ద రాక్షసిలాగా కనిపించదనమాట. సో, ఉంటుంది. ఇప్పుడు మొన్న రీసెంట్‌గా ఎందుకు రావు?
మీకు కూడా యాంగ్జైటీ అవి వస్తాయా?
అందరికి వస్తాయి.
ఈ రీసెంట్గా ఎప్పుడు వచ్చింది యాంగ్జైటీ?
రీసెంట్గా ఎందుకు, నిన్న కాక మొన్న మా తేజ అన్నయ్య వెళ్ళినప్పుడు వచ్చింది. ఒక 10 నిమిషాలు కన్న తల్లిని కదా ఉంటుంది. అందరూ ఎయిర్పోర్ట్కి వెళ్ళారు, నేను వెళ్ళలేకపోయాను. ఒకదాన్ని మళ్ళీ ఇంట్లోకి వచ్చినప్పుడు ఒక 10 నిమిషాలు ఉంటుంది. సో నేను కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటా. అందరికీ వస్తుందిగా యాంగ్జైటీ అప్పుడు, అలాంటి ఇదో సంఘటన జరిగినప్పుడు. అలాంటప్పుడు తగ్గడానికి కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, కొంచెం యోగా, అది కాసేపు ఇక్కడికి వచ్చి గార్డెన్లో అటు ఇటు తిరిగామంటే, ఇది చూసామంటే అన్నీ పోతాయి.
అన్నీ పోతాయి.
అసలు ఒక మెడిటేషన్ చేస్తే ఎంత రిలీఫ్ వస్తుందో అంత చక్కగా హాయిగా అలా గ్రీనరీని అలా చూస్తూ ఉంటే ఇక్కడ అంత రిలాక్సేషన్ వచ్చేస్తుంది అనమాట ఒకసారి. సో ఇదిగో తేజ వెళ్ళడం చెప్పాను కదా, తేజని పంపించడానికే ఇది వైజాగ్ నుంచి వచ్చిందనమాట. అదే మా అత్తయ్య గారు మావయ్య గారు కూడా వచ్చారు. తేజ వెళ్తున్నాడు మళ్ళీ చాలా కాలం వరకు చూడం కదా అని. ఒకసారి మా అత్తయ్య గారిని పరిచయం చేస్తాను. మా అత్తయ్య గారు భీమవరంలో ఉంటారు.
మా కోడలికి చాలా గార్డెన్ అంటే చాలా ఇంట్రెస్ట్. చాలా చాలా బాగా చేసుకుంటుంది. మా అత్త కోడలు ఎప్పుడు తల్లి కూతుళ్ళలా ఉంటాము, తెరమరికలు లేకుండా. మా అమ్మాయిని చూడడానికి మేము వస్తూ ఉంటాము. అమ్మాయి రాలేదు.
గట్టిగా చెప్పండి.
మా అబ్బాయి చాలా ఇదిగా ఉంటాడు, ధర్మరాజులాగా. ఇద్దరు చాలా ఇదిగా ఉంటారు. మేమే వస్తూ ఉంటాం అప్పుడప్పుడు. మా అబ్బాయి కూడా కొండ మీద కోతిని తెమ్మన్నా తెచ్చి పెడతాడు. అలాగా ఏదంటే అది తెచ్చి చేస్తాడు మా అబ్బాయి.
ఈయన మా మావయ్య గారండి.
ప్రకృతిలో మమేకమై జీవిస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ మనం ఉన్నటువంటి బాధలన్నింటినీ మర్చిపోయే విధంగా జీవనం సాగిస్తూ ఉండాలి, అంతే.
అలాగే అత్తయ్య గారు వాళ్ళు వస్తూ ఉంటారు అప్పుడప్పుడు నన్ను చూడటానికి. ఇంకా వీళ్ళందరూ కూడా మా మరిది వాళ్ళు, ఆడపడుచు పిల్లలు, మా బ్రదర్స్ సిస్టర్స్, మా నాన్నగారు అందరూ వాళ్ళే వచ్చి చూసి వెళ్తుంటారు. నేను ఆల్మోస్ట్ ఒక 20 years అవుతుంది నేను అంటే లాంగ్ జర్నీస్ చేసి బెంగళూరులో నేను తిరగలను. ఇంట్లో నా రొటీన్ మామూలుగా బాగానే ఉంటుంది అంతా.
చూసారు కదా! సో ఈ ఈ ఇది తెలిసిన తర్వాత అట్లీస్ట్ ఇప్పుడు చాలా మంది ఉండొచ్చు ఇలాంటి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉండి or any other issues, facing some problem and you're depressed అలా అనిపిస్తే, I hope this is like an inspiration మీ అందరికీ. ఆవిడకి ఏ ప్రాబ్లమ్ ఉన్నా she tries to like forget it because of her gardening passion and the other things ఆవిడ మాట్లాడినట్టు ఇప్పుడు. సో అలాగే మీరు కూడా మీకు ఇష్టం వచ్చిన ఇంట్రెస్ట్ are ప్యాషన్ని వెతుక్కుని దాంట్లో మీ find a way out of your problems. And అంటే ఎప్పుడు keep yourself busy doing all of that. And మీకు ఇష్టం వచ్చినది మీరు చేస్తే, ఇప్పుడు తనకి గార్డెనింగ్ అవ్వచ్చు, నాకు పెయింటింగ్ అవ్వచ్చు, దానికి రీడింగ్ నావెల్స్ అవ్వచ్చు, అలా every person has their own interest or their own passion.
correct.
అది మనకి if we find that, we will definitely be able to overcome whatever difficulties you have. అంటే మనకి చిన్న చిన్న వాటిలో we have to find happiness అనమాట. సో అలా if we're able to do, మనం కూడా సాటిస్ఫాక్షన్తో హ్యాపీగా బతకచ్చు. సో that is what ఇప్పుడు there are so many people in the world. అసలు ఈ యూనివర్స్లో ప్రాబ్లం లేని మనిషి అని ఉండడు.
లేని మనుషులే ఉండరు.
So everyone has some problem, but how you deal with it, that is important.
హ్మ్.
So ఇప్పుడు నాకు ప్రాబ్లం ఉంది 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 అని కొంచెం if we feel bad, then nothing is going to happen కదా. So how do you deal with it?
హ్మ్.
How do you find the will to come out? So I hope.
first First ఏమి చేయలేము, ఏమి లేదు, దాని గురించి అసలు ఆలోచించకూడదు. మనం ఏది ఉంది దాంతో హ్యాపీగా ఉండాలి. అది నా ఉద్దేశం.
నాకు తెలిసి biggest misconception about all this passionate thing learning is you can't learn after certain age. ఒక ఏజ్ వచ్చేసాక, పెద్దయ్యే కొద్దీ నాకు ఈ స్కిల్ రావడం కష్టం, ఇంకా నేను ఈ ఏజ్కి వచ్చేసాను, నేను నేర్చుకోలేను, అలా ఏం ఉండదు.
హ్మ్.
చూడు, మా పెద్దనాన్న పెద్దమ్మ, they trying to learn Sanskrit daily.
స్టిల్ స్టిల్ ఎప్పుడు ఎప్పుడు అదే అంటారు. నిత్య విద్యార్థిగా ఉండాలి అని.
Every person should imbibe this quality.
పెదనాన్న.
అంటే మీరు ఎప్పుడు ఏ ఏజ్లోనూ నేర్చుకోవచ్చు. నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్, ఉద్దేశం, ప్యాషన్ ఉంటే ఏ ఏజ్లో అయినా ఏదన్నా నేర్చుకోవచ్చు.
అవును.
మా మామ ఇప్పటికీ మా అమ్మ దగ్గర, మా పెద్దమ్మ దగ్గర కొన్ని వంటలు నేర్చుకుంటుంది ఆవిడ, కొత్త వంటలు ఎలా చేస్తున్నారు వీళ్ళని.
అవును. అవును.
Everyone has that thing to, if you have that thing to learn, you can learn. So try to be passionate about things, try to immerse yourself in things.
Correct,
Don't sit, ఏమంటారు, idle mind is definitely devil's workshop.
correct, correct.
Correct. Correct.
మా పెద్దమ్మ అసలు I never seen her being idle. ఇంకా నేనన్నా అప్పుడప్పుడు ఖాళీగా కనిపిస్తానేమో కానీ she is always busy. అంటే she has her zone of doing things.
మైండ్‌ని అలాగా బిజీగా ఉంటే ఆ అనారోగ్యం మీదకి పోదు.
బిజీగా పెట్టేసుకుంటే పోదు.
హ్మ్.
అదే.
ఏదైనా ప్రాబ్లం మీదకి వెళ్ళకుండా, ప్రాబ్లం వచ్చినా కూడా ప్రాబ్లం గురించి ఆలోచించకుండా you have to try to think of solution, how to go
Yeah!
అసలు చిన్నప్పటి
out of it.
How to come out.
నుంచి కూడా
దాని నుంచి మనం
ఇంకా దాని నుండి బయటికి వచ్చి ఏం చేయగలం, what is the scope of your. ఇప్పుడు ఆవిడకున్న స్కోప్ చాలా తక్కువ. She can't move out of house frequently, she can't stand. ఆ ఉన్న కొద్ది స్కోప్లో she has found out so many things.
ఆవిడకున్న స్కోప్లోనే she can do many things అంటే
చాలా చేయొచ్చు. మనం ఇంట్లో కూర్చునే మనం చాలా చేయొచ్చు.
అదే ఇప్పుడు అరచేతుల్లో ప్రపంచం ఉంది.
ఆలోచిస్తే. హ్మ్.
సో అది ఇవాళ episode or podcast with Doctor Vignatri Mansi. And ఈ ఎపిసోడ్లో విన్నట్టు I hope మీ అందరికీ ఇన్స్పిరేషన్ వచ్చి మీరు కూడా మీ ప్యాషన్ని ఫైండ్ చేసి దాంతో I hope you all find happiness and satisfaction in your life. And మీరు కూడా మీ ప్యాషన్ని కనుక్కొని మీరు కూడా ఏదో ఒకటి అచీవ్ చేయగలరు అని మేము ఆశిస్తున్నాము. So with that we will close today's podcast with Usha's Terrace Garden. And
Stay strong, stay positive. Thank you for having us.
<laughs> ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సింపతి కోసం మాత్రం వెయిట్ చేయొద్దు అని నా ఉద్దేశం. మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు. మన సింపతి కోరుకొని అని ఉద్దేశం. అది Self respect ఏమన్నా?
Self help is best help. Self help is best help.
ఆ! కరెక్ట్. <laughs> ఫస్ట్ మన మీద మనకి ఇష్టం ఉండాలి కదా! మన
మనకి అది హిందీలో ఒక సేయింగ్ ఉంటుంది, భగవాన్ भी उसको ही कदर करता है जिस वो खुद ही कदर कर सकता है.
correct. <laughs>
ఆ! చెప్పు చెప్పు.
అదే మనల్ని మనకి మనం హెల్ప్ చేసుకోవాలనుకుంటేనే దేవుడు కూడా మనకు హెల్ప్ చేయగలడు, లేకపోతే చేయలేడు.
ఏంటి? మనకి హెల్ప్ చేయి. ఆ! ఓకే. Correct. Correct.
You should have that thing first. మనం ఈ
కరెక్ట్.
Will to do.
ప్రాబ్లంలోంచి బయటికి రావాలి అనే ఉద్దేశం మనకే లేదు. We are waiting for someone's help అంటే ఎవరు చేయలేరు, దేవుడు కూడా చేయలేడు.
ఆ! someone ఎవ్వరు చేయలేరు. మన హ్మ్. అవును. కరెక్ట్. కరెక్ట్.
నిన్న నువ్వు బయటికి లాక్కోవాలి first, then only you can expect help from anyone.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
Correct.
మంచి మాట చెప్పావు. <giggles> okay.
Okay, thank you for having us.
ఆ!
Me and my akka.
<laughs>
Stay strong.
Subscribe to Usha's Terrace Garden and keep watching.